హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఇవాళ మనము మణిద్వీపం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సాక్షాత్తు జగన్మాత ఇక్కడ నివాస ఉంటుంది. పరమశివుడు, విష్ణువు, బ్రహ్మదేవ, సకల దేవతలు, దేవుళ్ళు ఇక్కడ అమ్మవారిని పూజిస్తారు. అదే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మణిద్వీపం అనేది ఆదిపరాశక్తి అయిన శ్రీ లలితా మహా త్రిపుర సుందరి దేవి నివాస స్థానం. ఇది భక్తులకు అత్యంత పవిత్రమైన ప్రదేశం. దేవీ భాగవతంలో మణిద్వీపం గురించి వివరంగా వర్ణించబడింది. మణిద్వీపం విశిష్టతలు చూద్దాం. ఇది పదునాలుగు లోకాలకు పైన ఉన్నదని, సర్వలోకంలో అమ్మవారు కొలువై ఉంటారని నమ్ముతారు. ఈ జగత్తు మొత్తాన్ని పరిరక్షించే అమ్మవారి మనసులో ఏర్పడిన ఆలోచనలకు అనుగుణంగా ఈ లోకం ఉద్భవించింది. ఇది నవరత్నాలు, బంగారు కొండలు, వజ్రపు కోటలు, వివిధ రకాల పూలు, సుగంధ ద్రవ్యాలతో నిండి ఉంటుంది. చుట్టూ అమృత సముద్రాలు ఉంటాయి. చింతామణి గృహంలో అమ్మవారు కొలువై ఉంటారు. మణిద్వీప వర్ణన పారాయణ చేయడం వల్ల కోరికలు నెరవేరుతాయని, కష్టాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. మణిద్వీప వర్ణన పారాయణ చేయడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. దేవీ భాగవతంలో మణిద్వీపం గురించి వర్ణన ఉంది. మణిద్వీప వర్ణనలో వివిధ రకాలైన పూలు, నైవేద్యాలు, ప్రాకారాల గురించి కూడా వివరించబడింది. మణిద్వీపంలో దేవతలు మాట్లాడుకుంటారు. మణిద్వీప వర్ణనలో దేవతలు అమ్మవారిని దర్శించడానికి వచ్చినప్పుడు వారికి మరియు అమ్మవారికి మధ్య సంభాషణలు జరిగినట్లుగా వర్ణించబడింది. దేవతలు అమ్మవారిని స్తుతిస్తూ వారి కోరికలను విన్నవిస్తారు. అమ్మవారు వారికి ఆశీర్వాదాలు అందించి వారి సందేహాలను నివారిస్తుంది. దేవతలు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ మణిద్వీపం యొక్క అందాలను, అమ్మవారి యొక్క మహిమలను వివరిస్తారు. ఇంద్రుడు అమ్మవారిని స్తుతిస్తూ తన రాజ్యాన్ని శత్రువుల నుండి రక్షించమని ప్రార్థిస్తాడు. విష్ణువు అమ్మవారిని స్తుతిస్తూ తన భార్య లక్ష్మీదేవిని అనుగ్రహించమని ప్రార్థిస్తాడు. శివుడు అమ్మవారిని స్తుతిస్తూ తన భక్తులను రక్షించమని ప్రార్థిస్తాడు. మణిద్వీపం అనేది దేవతల నివాస స్థానం కాబట్టి వారు అక్కడ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం సహజం. మణిద్వీప వర్ణనలో దేవతల సంభాషణలు అమ్మవారి మహిమలను, మణిద్వీపం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. అమ్మవారి వెయ్యి నామాలు లలితా సహస్రనామాల్లో ఉన్నాయి. ఇవి అమ్మవారి వివిధ రూపాలు, శక్తులు, గుణాలను వర్ణిస్తాయి. ఇక్కడ కొన్ని ముఖ్యమైన నామాలు మరియు వాటి అర్థాలు ఇవ్వబడ్డాయి. శ్రీమాతా, మంగళకరమైన తల్లి. శ్రీమహారాజ్ఞి, గొప్ప రాణి. శ్రీమత్సింహాసనేశ్వరి, సింహాసనాన్ని అధిష్ఠించిన దేవత. చిదగ్నికుండ సంభూత, చిదగ్నికుండం నుండి ఉద్భవించినది. దేవకార్యసముద్యత, దేవతల కార్యాలను నెరవేర్చేది. ఉద్యద్భాను సహస్రాభ, వేయి సూర్యుల ప్రకాశంతో ప్రకాశించేది. చంద్రికా చంద్రరూప, చంద్రుని వంటి అందమైన రూపం కలది. కుమారి కన్యక. కైలాసవాసిని, కైలాసంలో నివసించేది. భగవతి భగవంతురాలు. అంబా తల్లి. శారద జ్ఞానాన్ని ప్రసాదించేది. పార్వతి పర్వతరాజు కుమార్తె. దుర్గా దుర్మార్గులను శిక్షించేది. లక్ష్మి సంపదలను ప్రసాదించేది. సరస్వతి విద్యాధి దేవత. కాళీ సమయాన్ని నియంత్రించేది. ఈ నామాలు అమ్మవారి అనేక రూపాలు, శక్తులను తెలియజేస్తాయి. లలితా సహస్రనామాలు పారాయణం చేయడం వల్ల భక్తులకు అనేక శుభాలు కలుగుతాయని విశ్వసిస్తారు. లలితా సహస్రనామాలు చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి. భక్తులు వీటిని భక్తి శ్రద్ధలతో పఠిస్తారు. సో ఫ్రెండ్స్, మణిద్వీపం గురించి తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.